గారు.
సార్ నమస్కారం సార్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. Let me add. Right, please.
నమస్కారం సార్.
నమస్తే అండి. ఏ దీనికోసం మీరు వోల్టన్ Vr4 ను వాడారు?
సార్, మా అబ్బాయికి pneumonia sir.
Pneumonia, okay.
Pneumonia మన గవర్నమెంట్ హాస్పిటల్లో 33 రోజులు ఉన్నాం సార్. అక్కడ చాలా సీరియస్ ఉండే.
అయ్యో.
అది కూడా చాలా ఎమర్జెన్సీ ఉండడం వల్ల 33 రోజులు యాంటీబయాటిక్ వేసి ఉంచడం జరిగింది కరోనా టైంలో. ఆ టైంలో చాలా సిచ్యువేషన్ బాగా ఇబ్బందిగా ఉండే. అప్పుడు తీసుకొని ఉన్నాం. డిశ్చార్జ్ అయిన తర్వాత ఏది వాటర్ కూలీ తాగొద్దు, ఐస్ క్రీమ్ తాగొద్దు, తీసుకోవద్దు, కూల్ ప్రదేశానికి పోవద్దు అనేది కండిషన్ చెప్పి నెల నెలకి కంపల్సరీ హాస్పిటల్కి గింత ఏమైనా జ్వరం వచ్చినా చలి పెట్టినా చలిలో తిప్పొద్దు, వాటర్ కూల్ వాటర్ ఇవ్వద్దు, ఏమైనా జ్వరం వచ్చినట్టయినా సర్ది చేసినట్టయినా ఎమ్మటే తీసుకురావాలి అని 1 మంత్కి ఒకసారి మీకు 15 రోజులకు ఒకసారి తీసుకురావాలని చెప్పారు సార్. ఆ విధంగా అట్లా మేము అవస్థ పడుతూ ఉండంగా మనకు రమేష్ సార్ పరిచయం ఉండే. పరిచయం ఉండగా సార్తోనే ఒకసారి మనం అంతకుముందు మాట్లాడుకుంటుంటే సార్ ఈ కంపెనీ ఉందని చెప్పాడు. అంటే సార్ ఇట్లా అబ్బాయిది ఎందుకు ఫోన్ చేయట్లేదు ఈ మధ్యలో అంటే వేరే అగ్రికల్చర్ సార్తో మాట్లాడేది సార్ నేను అప్పుడు. అయితే పని చేయట్లేదు అంటే ఇట్లా అబ్బాయి మంచిగా లేడు సార్ ఇది సంగతి అని అంటే, అది కాదు మనకు ఒకటి కంపెనీ ఉంది అది బాగుంది దాంట్లో అది వాడుకో అని చెప్పాడు సార్. చెప్పిన తర్వాత మనం ఏం చేస్తాం మరి అది ఎట్లా సార్ మరి చిన్న పిల్లగాడు కదా మరి వాడిస్తే ఎట్లుంటది ఇది సీరియస్ ఉన్నది కదా అని అంటే ఇక హాస్పిటల్ పోవడం రావడం జరుగుతుంది సార్ ఊరికే. ఇట్లా బాగా ఖర్చు వస్తుంది మరి సార్ది అయితే చెప్దాం అని అన్నాక ఒకసారి మీ మీటింగ్ కూడా వినిపిస్తే మిమ్మల్ని కూడా మరి ఎట్లా తీసుకోవాలి సార్ అని అడిగాను. ఆయన వెయిట్ ఒక 13 kgs లోపే ఉంటాడు. రోజు ఒకటి అంటే హాఫ్ లీటర్ వాటర్లో బాటిల్లో ఒకటి రోజు ఒకటి టాబ్లెట్స్ ఇచ్చి పంపించేది స్కూల్కి. అదే విధంగా ఇచ్చినాక కొద్ది రోజుల తర్వాత డాక్టర్ దగ్గరికి పోలే సార్ ఇక మేము. అది ఎంజిఎంలో సూపరింటెండెంట్ డాక్టరే ఆయన మాకు డాక్టర్ ఈయనకు. అక్కడ ఏంటంటే ఈయనకు అయిన పొజిషన్లో మనకు ఆ సారు ఏది విజయ్ కుమార్ సార్ అని ఆయన సీరియస్ ఈ మ్యాటర్ సీరియస్గా తీసుకొని వాళ్ళకు ఒక ప్రొఫెసర్ సార్ ఈయనకి ఎట్లా వచ్చింది ఏందని ఈయన ఈ కేసు మీద 3 గంటలు క్లాస్ ఇచ్చిండు కొత్త జూనియర్ డాక్టర్లకు. ఇది ఎట్లా వచ్చింది అదంతా జరిగినాక మాకు జాగ్రత్తలు చెప్పి ఇది చెప్పిండు సార్. చెప్పినాక ఇది వాడుకున్నాక ఈ సూపర్ డాక్టర్ ఇక్కడ మనకు ఈయన స్పెషల్ డాక్టర్ నర్సంపేటలో ఉంటాడు సార్. ఆయన దగ్గరికి తప్ప వేరే వాళ్ళ దగ్గరికి పోకపోయేది. అయితే కొద్ది రోజులు పోయిన తర్వాత ఈ టాబ్లెట్ వాడడం మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ సంవత్సరానికి పోయినా సార్.
అసలు డేట్ చూసుకోలేదు మేము. 13/9/2022కు 23 పోయినాం. మళ్ళీ తర్వాత మేము డేట్ చూసుకోలేదు. అదే 13/9/24కు పోయినాం. ఎప్పటికి వచ్చేది, ఎందుకు రాలేదు, మీరు ఏ డాక్టర్ దగ్గరికి పోయిండు, ఎక్కడికి పోయిండు అని ఊకే కుచ్చి కుచ్చి అడిగిండు.
ఓకే.
అడిగినాక అడిగితే, సార్ మేము ఎక్కడికి పోలేదు సార్ మేము అంటే, లేదు లేదు ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, మరి వేరే డాక్టర్ దగ్గరికి పోయినాం అంటే, మేము చిన్నపిల్లలను అక్కడికి పంపిస్తున్నాం. కానీ అతనికి డౌట్, ఆ సార్కు డౌట్ వస్తే నేను టెస్ట్ చేస్తే మరి ఇదేనా స్కానింగ్ తీయించనా అది ఇది అంటే, చేయండి సార్ ఎదిగాయి, మా అబ్బాయి కంటే ముఖ్యం కాదు కదా చేయించండి అన్నాం. చేయించమన్నాక ఒక గంట సేపు చెక్ చేసిండు సార్. చేసి ఈయన ఏం లేదు, యాక్టివ్గా ఉన్నాడు, కాకుంటే ఒక వెయిట్ కొద్దిగా తక్కువ ఉన్నాడు, అంతకు తప్పేం లేదు. కానీ అసలు ఎందుకు ఇట్లా వచ్చింది, ఎంత ఇలా ఎలా ఉండగలిగిండు, అంత సీరియస్ అక్కడ దవాఖానలో కూడా ఇట్లనే సార్ ఉన్నాడు, సూపరింటెండెంట్ ఉన్నాడు, ఈయననే కన్సల్ట్ అయ్యాడు. అంత కేసు ఈయన ఎలా క్యూర్ అయ్యిండు, ఎట్లా అంటే, సార్ నేను ప్రతిరోజు స్టేటస్లో పెట్టినట్టే ఇది ఉండేది వాట్సాప్ నల్ల అల్లం సార్, ఇది ఉంటే దీన్ని వాడిస్తానని వాడించిన మా సార్ చెప్తే దీన్నే వాడిస్తున్నా సార్, ఎక్కడి మందులు వాడడం లేదు, బయట కూడా మందులు తీసుకోవడం లేదు అని చెప్పాను సార్.
ఓకే.
చెప్పినాక కరెక్ట్ దాన్నే వాడించు, కానీ వెయిట్కు మాత్రం కొంచెం ఏదన్నా ప్రోటీన్ పౌడర్ పెట్టు అన్నాడు. అంతటితోనే ఆగిపోయింది సార్. ఇప్పటికి కూడా పోవటం లేదు. ఎప్పుడన్నా పోతే ఒక 6 నెలలకు సంవత్సరానికి అట్లా పోవాలని, జలుబు ఏదన్నా ఏదున్నా వట్టిగానైనా పోయి చూయించుకొని వచ్చేసారు అంతే. ఇప్పుడు ఎక్సలెంట్ సార్, ఏం లేదు,
సో 1 ఇయర్ గా మీకు హాస్పిటల్ పోయే పని లేకుండా అయింది.
పని లేదు సార్. ఇప్పుడు కూడా పోవట్లేదు సార్. ఇప్పుడు కూడా 1 ఇయర్ నుండి పోవట్లేదు. మొన్న వట్టిగా ఏంటంటే ఎప్పుడన్నా సర్ది చేసి ఇగో ఈ టైంలో ఉంటది. ఇప్పుడు కూడా యాక్టివ్గానే ఉంటాడు. కాకుంటే ఏదైనా టానిక్ పోవడానికి అట్లా టానిక్ అట్లా తెస్తే తెస్తాం, లేకుంటే లేదు. వట్టిగా పోయి కలవడానికి పోతాం సార్ అంతే. మాకైతే ఇప్పుడు ఎలాంటి దేవాంశ్ దా ఇక రా, ఒక నిమిషం, ఒక్క నిమిషం రానా సార్ పిలుస్తాను.
మీ అబ్బాయి ఉన్నాడా ఇప్పుడు మీ పక్కన?
అంత యాక్టివ్ సార్ మనకి. ఇప్పుడైతే మనకి ఎలాంటి ఇబ్బంది, డీజే పెడితే హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ ఎగురుతాడు. చిన్న అబ్బాయి కదా పండుగ.
రైట్.
ఇగో సార్, నమస్తే సార్.
నమస్తే నాన్న, నీ పేరు?
నిద్ర నుండి లేచి పేరు పేరు చెప్పు.
ఇప్పుడే లేచిందా? ఓకే,
నిద్రపోయింది సార్.
చెప్పు నాన్న దేవా.
సరే సరే, పర్లేదు.
చెప్పు.
ఎంత ఏజ్ ఎంత అండి వారి బాబుకి?
ఇప్పుడు 7 వెళ్ళి 8 సార్.
ఓకే. మీ మేడం గారు మాట్లాడతారా ఒక మాట?
ఇప్పుడు
ఎలా ఫీల్ అవుతున్నారు మాది ఇచ్చిన తర్వాత?
చెప్పు ఏమైంది చెప్పు. చెప్పండి, ఒక్క నిమిషం, ఏం జరిగింది చెప్పండి ఒకసారి.
గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే మేడం, మీరు అంతకుముందు ఎలా ఇబ్బంది పడేవారు మీ బాబుతో, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మేడం?
సార్.
బానే ఉందండి ప్రోడక్ట్ మాత్రం. అప్పుడు చాలా ఇబ్బంది పడేది. ఎక్కడికైనా వెళ్ళినా వాటర్ తాగిపియాలన్నా కూడా చాలా ఇబ్బంది పడేది సార్. ఇప్పుడు మాత్రం బాగుంది. ఎక్కడికి వెళ్ళినా ఏ వాటర్ తాగినా ఏం ప్రాబ్లం అయితలేదు సార్. అంతకుముందు ఎక్కడికి వెళ్ళినా మా వాటరే పట్టుకపోయేది.
Very good, very ఓ
ఈ టాబ్లెట్ వేసుకొని తీసుకెళ్తాం సార్ ఎక్కడికి వెళ్ళినా.
ఓకే ఓకే.
ఇక మాకు ధైర్యం సార్, ఆ టాబ్లెట్ ఉంటే వాటర్ ఏ వాటర్ తీసుకున్నా ఏం కాదు అనేది ధైర్యం అన్నట్టు అని చెప్పు.
బాగుంది.
Okay
యాక్టివ్గా ఉంటున్నాడు సార్, బాగుంది రిజల్ట్ బాగుంది.
okay
చెప్పొచ్చు, ఎక్కడికైనా వెళ్ళి చెప్పొచ్చు ఈ ప్రోడక్ట్ గురించి ధైర్యంగా.
Thank you అమ్మా, thank you so much అండి.
సార్ అదే కాకుండా మనకు ఇంకొక ఆమెకు ఏంటంటే ఈయనకు బాగున్నది కదా అని అన్నాక ఆమె ఒకసారి కిడ్నీ స్టోన్స్ వచ్చినాయి సార్. ఆమె కిడ్నీ స్టోన్స్ వస్తే 6.6.5, 8.6, 8.5, 6.0, 3 3 కిడ్నీలు ఇటు మూడు ఇటు మూడు కిడ్నీలలో ఉండే సార్ స్టోన్స్. ఆ స్టోన్స్ ఉంటే దవాఖానకు పోయి చూపించుకుంటే 6,000 ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి. అంటే అన్న మనకు అబ్బా మన దేవాంశకి ఇట్లా వాడుతున్నావు కదా మరి ఏమన్నా పని చేస్తుందా అని అడిగింది. అంటే లేదురా కిడ్నీలో మనకు ఆపరేషన్ చేస్తే మళ్ళీ వస్తాయి, ఇదంతా వద్దు నేను ఇదే వాడేసే అంటే ఆమె వాడుతూ ఉన్నా సార్. వాడినాక కొద్ది రోజులకే అది మళ్ళీ నొప్పి లేచింది. నొప్పి లేస్తే మళ్ళీ దవాఖానకు పోతే గాల్ బ్లాడర్లో రాయి ఉందని వచ్చింది.
ఓ
అది కూడా మామూలు కాదు, 90 mm చిల్లర ఉంది సార్.
19 90?
19 mm పైన.
19 mm. అదే అదే నాకు 90 mm.
ఆమెకేమో అయితే ఈ కిడ్నీ స్టోన్స్ అని పోయి నొప్పికి పోయేసరికి అది చెక్ చేస్తే అది బయటపడ్డది. తర్వాత ఏంది అన్న మరి ఇట్లా సంగతి మరి ఎట్లా అంటే అది గాల్ బ్లాడర్ రిమూవ్ చేస్తే నువ్వు జీవితాంతం ఇబ్బంది పడతావురా, అది కాదు, నేను సార్ని అడిగి చెప్తా అని చెప్పి మాట్లాడి రమేష్ సార్తో మాట్లాడినాక ఇయ్యొచ్చు అని చెప్తే ఇచ్చాను సార్. ఇచ్చినాక కిడ్నీ స్టోన్స్ క్లియర్ అయిపోయినాయి. 9 mm, 8 mm, 6 mm clear అయిపోయినాయి. ఆ 19 mm వచ్చి 11 mmకి వచ్చింది. ఆ నొప్పితోనే ఆమె ఎక్కడ అంటే కాశీకి కూడా పోయొచ్చింది. ఈ డబ్బా బండ్లో పట్టుకొని. నువ్వు ఎట్లా పోతావు తల్లి వద్దు ఇది అంటే టూర్కు పోయింది. ఆ బాక్స్ ఎంబడి పట్టుకొని పోయింది. ఇప్పుడు 11 mm ఉంది సార్. ఆ రిపోర్ట్ నా దగ్గర ఉంది. స్టార్టింగ్ రిపోర్ట్ ఇవ్వమంటే కొద్దిగా పంపలేదు.
ఎస్,
నేను రేపు పొద్దునే గ్రూప్లో వేస్తా సార్.
లే ఆల్రెడీ గ్రూప్ లో వేశారు సదానంద్ గారు.
వేసారు అప్పుడు.
అదే 19 నుంచి 11కి వచ్చింది. ఆల్రెడీ రమేష్ గారికి ఇచ్చారు, రమేష్ గారు గ్రూప్ లో పెట్టారు.
11 సార్ గ్రూప్లో పెట్టినాక టూర్కు పోయి రాగానే మళ్ళీ నాకు 2 డబ్బాలు ఇవ్వమని 2 డబ్బాలు తీసుకున్నది ఇప్పుడు వాడుతుంది సార్. అది కూడా వచ్చే రిపోర్ట్ ఆమె ఏమన్నదంటే పూర్తి అయినాక ఇస్తా అని అన్నది.
వెరీ రైట్ రైట్, మంచిదండి.
అదొకటి sir.
Thank you, thank you so much అండి.
Sir okay sir, thank you sir.
Sadanandam గారు చూడు
ఎవరికైనా చెప్పచ్చు సార్. ఇగో సంవత్సరంన్నర నుండి సార్ మనకు ఒక్కొక్కటే మనకు అబ్బాయికి వాడేది ఎవరన్నా చెప్తే వాళ్ళు మామూలు అనుకుంటారు. ఇవన్నీ అవి
అలా చూపించండి, కనబడట్లే.
ఇవన్నీ Vr4 sir.
Bottle కనబడలా.
ఇవన్నీ బాటిల్ సార్.
అంటే
ఇది ఖాళీ బాటిల్. ఇవన్నీ రోజు
మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్ తీస్తే కనపడేది. ఓకే, పర్లేదు.
సార్, రోజు ఒకటే టాబ్లెట్ ఆయనకి ఇచ్చేది. ఇది సంవత్సరంన్నర నుండి కంటిన్యూ చేస్తాను. మనకి ఎలాంటి ఖర్చులు లేవు ఇప్పుడు. అతనికి ఇచ్చుకుంటూ వస్తున్నా. నేను కూడా ఇక నాదొకటి టెస్టిమోనీ తర్వాత ఉంది.
Right.
అది బీపీది.
Right sir.
చెప్తా సార్. ఇప్పుడు వాళ్ళకి టైం ఇవ్వాలి కదా.
Right sir, right sir, thank you అండి.
Okay. Okay sir. Thank you.
Sadanandam గారు, మీరు మీ అబ్బాయికి బాగు చేసుకున్నారు, అదే విధంగా గాల్ బ్లాడర్ లో స్టోన్స్ కూడా రిమూవ్ చేశారు. సో చూడండి, దానికి గాల్ బ్లాడర్ లో స్టోన్స్ వస్తే జీవితాంతం గాల్ బ్లాడర్ రిమూవ్ చేసుకుని ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు.
నాకు కూడా.
అలాంటిది మన Vr4 వాడిన తర్వాత చాలా మందికి ఈరోజు దాని నుంచి బయటపడతా ఉన్నారు. మనం చూస్తున్నటువంటి పరిస్థితి. కనీసం ఒక 1000 మందికి పైగా గాల్ బ్లాడర్ లో స్టోన్స్ Vr4 వాడిన తర్వాత కరిగిపోయినటువంటి సందర్భాలు వీడియోలు ఉన్నాయి, విత్ ఎవిడెన్స్, విత్ రిపోర్ట్స్తో. సో బాబు ఏజ్ ఎంత అని అడిగారు. సో ఇందాక మీరు బాబుని చూశారు కదండి, అది. So it's the real people, real testimony. Next అండి, నెక్స్ట్ ఎవరుతుంది?